అందరికీ శుభోదయం. శ్రీ విద్యాలయానికి స్వాగతం. మరి పరమ గురువులు, విశ్వగురువులు, సప్త ఋషులందరికీ ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుందాం. అలాగే వారి సమక్షంలో మనం జరుపుకుంటున్న ఆ, అద్భుతమైన కార్యక్రమాలను ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మరి మనం అందుకుంటున్న జ్ఞానాన్ని సాధనలు అందరికీ అందజేద్దాం. ప్రతిరోజు ఒక జపాన్ని మనకి అందజేస్తూ విశిష్టతను తెలియజేస్తున్నారు కదా ధనలక్ష్మి మేడం. మరి ఆ, మేడంని ఈ సెషన్కి సాదరంగా ఆహ్వానించుకుందాము. ఈరోజు మనకు శివ పంచాక్షరి మం- ఆ, మంత్ర జపాన్ని అందజేస్తారు. నమస్తే Dhanalakshmi ma'am, welcome to the session ma'am.
నమస్తే అమ్మా, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే కల్పవృక్షాణాం శ్రీ దక్షిణామూర్తయే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వకార్యేషు సర్వదా. మాణిక్య వీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశ్రోణే పుండ్రీక్షు పాశాంకుశ పుష్పబాణ చాపహస్తే నమస్తే జగదైక మాతా. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. నమః శివాయ, ఓం నమః శివాయ, గంగాధర హర నమః శివాయ. నమః శివాయ, ఓం నమః శివాయ, గంగాధర హర నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నమః శివాయ, ఓం నమః శివాయ, గంగాధర హర నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ గంగాధర హర నమః శివాయ. మందాకిని చలిల చింతన చచ్చిదాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుముఖ్య సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ గంగాధర హర నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ గంగాధర హర నమః శివాయ. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షద్వరనాసికాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ గంగాధర హర నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ గంగాధర హర నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ గంగాధర హర నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ సుదివ్య దేహాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ గంగాధర హర నమః శివాయ. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. ఈరోజు మాస్టర్స్ మనం చేసుకోబోయే మంత్రం అందరికీ ఆ సహజంగా అందరూ జపించుకునే మంత్రము ఓం నమః శివాయ. దీని గురించి చెప్పాలంటే ఎంతో విశిష్టమైన మంత్రము, అందరికీ తెలిసిందే. అయితే ఏ విధంగా దీన్ని మంత్రం జపం చేస్తే మంచి ఫలితాలను పొందవచ్చు అనే విషయాన్ని మాత్రమే చెప్తాను మాస్టర్స్. ఎందుకంటే ఈ మంత్రము జప తప హోమాలలో వినియోగించుకుంటూ ఎన్నో ఆ చేస్తూ ఉంటారు. అలాగే అమోఘమైన ఈ మంత్రం ఇహపర సుఖాలను కూడా అందిస్తుంది అనమాట. ఏ మంత్రం చేసిన ఇహములోనే ఎన్నో కోరికలు మనోవాంఛలు నెరవేరుతాయి. అలా కాకుండా ఈ ఓం నమ శివాయ మంత్రము, పంచాక్షరి మంత్రము ఇహపరాలలో కూడా మోక్ష సిద్ధిని ఇస్తుంది అని చెప్పారు. దీని జప సంఖ్య వచ్చేసి ముప్పై మూడు లక్షలు అని చెప్పారు. మనం అందరం చేస్తూనే ఉంటాం. ఏం చేస్తాం? ఒక జపమాల తీసుకుంటాం, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎక్కడో దృష్టి పెట్టుకుని చేస్తే కాదు మాస్టర్స్, మంత్రం చేస్తే అది మన శ్వాసలో కలిసిపోయేలా ఉండాలి. ఈ ఓం నమ శివాయ మంత్రాన్ని ఓం అన్నప్పుడు శ్వాసని దీర్ఘంగా తీసుకోవటం, నమ శివాయ ఈ విధంగా శ్వాసను విడిచిపెడుతూ ఎప్పుడైతే మనం మనం చేస్తూ ఉంటామో శీఘ్రంగానే ఆ జప సంఖ్య కంటే తక్కువ టైములోనే మనం సిద్ధి పొందుతూ మనం అనుకున్న ఇచ్చలు నెరవేరుతూ ఉండటం కూడా గమనించగలుగుతాం మాస్టర్స్. ఇది చాలా మంది అనుభవించి చెప్పేది. ఈ విధంగా శ్వాస ఓం అంటూ దీర్ఘంగా, ఓం అన్నప్పుడు దీర్ఘంగా శ్వాస తీసుకొని మనం సైలెంట్ గా నమః శివాయ అనుకున్నప్పుడు విడిచిపెడుతూ ఉంటే చక్కగా మనకి ఇలా చేయడం వల్ల థర్డ్ I activation కూడా జరుగుతుందని, ఇలా చాలా విషయాలకి ఇది ఉపయోగపడుతుందని చెప్తూ ఉంటారు అనమాట. ఎలా అంటే ఓం అన్నప్పుడు మకారాన్ని ఎక్కువ చేసినట్లయితే మన బ్రెయిన్ లో ఉన్న సెల్స్ అన్ని యాక్టివేషన్ జరుగుతాయి. నమః శివాయ యకారాన్ని ఎక్కువ జప జపం చేయాలన్నమాట. ఈ విధంగా తెలుసుకుని ఎవరైతే త్రికరణ శుద్ధిగా చేసిన పనులను దైవం మెచ్చును అన్నట్టుగా మనం ఎప్పుడైతే ఈ మంత్రాన్ని ఏ మంత్రమైనా అలా చేసినట్టయితే చాలా శీఘ్రమైన ఫలితాలు కలుగుతాయి. అలాంటి ఎంతో గొప్పదైన శివ పంచాక్షరి మంత్రాన్ని కాసేపు ధ్యానం చేసుకుందాము. ఓం మీరు ప్రాక్టీస్ చేయండి మాస్టర్స్. నేను ఓం అన్నప్పుడు శ్వాసని దీర్ఘంగా తీసుకోవడం, నమ శివాయ అన్నప్పుడు విడిచిపెట్టడం మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. చక్కగా ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతారు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమః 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 శివాయ. శ్రీ గురుభ్యో నమః మాస్టర్స్. ఈ విధంగా అత్యద్భుతమైన ఈ మంత్రాన్ని మన శ్వాసతో లయమైపోయేలాగా నిరంతరం జపించుకొని ఎంతో చక్కని ఫలితాలను పొందుతారని ఆశిస్తూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you అమ్మా.
Thank you sir.
Thank you ma'am. Thank you Dhanalakshmi ma'am.